యూట్యూబ్ ద్వారా ఫేమస్ అయిన యాక్టర్స్ చాలా మంది ఉన్నారు. వారిలో ఒకరు మహేష్ విట్టా. వన్ బకెట్ వీడియోస్లో తన స్లాంగ్, టైమింగ్తో ఎంతో మందిని నవ్వించి యాక్టర్గా ఎంతో గుర్తింపు తెచ్చుకున్నారు. ఆ తర్వాత సినిమాలు కూడా చేశారు. బిగ్ బాస్ తెలుగు సీజన్ 3లో వన్ ఆఫ్ the కంటెస్టెంట్గా కూడా అలరించారు మహేష్. ఆ షో నుండి బయటకు వచ్చాక పలు సినిమాలతో పాటు రీసెంట్గా ఆహా, ఈటీవీ విన్లో వెబ్ సిరీస్లు కూడా చేస్తున్నారు. అయితే మహేష్కి మ్యారేజ్ అయిన సంగతి తెలిసిందే. ఆయన భార్య పేరు శ్రావణి. వీరిది లవ్ మ్యారేజ్. చాలా బ్యూటిఫుల్ కపుల్ అని చెప్పాలి. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే మహేష్ రీసెంట్గానే తన తండ్రి కాబోతున్న విషయాన్ని భార్య మెటర్నిటీ ఫోటోషూట్లోని కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేస్తూ వెల్లడించారు. అయితే రీసెంట్గా మహేష్ భార్య శ్రావణి సీమంతం ఫంక్షన్ని చాలా గ్రాండ్గా నిర్వహించారు. ఆ ఫంక్షన్కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని షేర్ చేశారు మహేష్. ఆ ఫొటోస్లో ట్రెడిషనల్ అవుట్ఫిట్స్లో భార్యాభర్తలిద్దరూ చాలా చూడముచ్చటగా ఉన్నారు. మహేష్ వైఫ్ సీమంతం ఫంక్షన్ ఫొటోస్ చూసిన వారు ఇద్దరికి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ మీరు చూసేయండి.